మనలో google గురించి తెలియని వాళ్ళు ఎవరూ ఉండరనే సంగతి తెలిసిందే. మనకు ఏదైనా పదానికి తెలుగులో అర్థం కావాలంటే google ద్వారా సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేస్తామనే సంగతి తెలిసిందే. అయితే చెవులకు ఎంతో శ్రావ్యంగా వినిపించే గొంతు మన కర్నూలు అమ్మాయి గ్రీష్మారెడ్డిదే కావడం గమనార్హం. గ్రీష్మారెడ్డి బీటెక్ చదివి ఢిల్లీలో సివిల్స్ కోసం ప్రిపేర్ అయ్యారు. గ్రీష్మారెడ్డి స్వస్థలం కర్నూలు కాగా తల్లి శశిదేవి డిప్యూటీ కలెక్టర్గా పనిచేశారు. డిప్యూటీ కలెక్టర్గా ఆమె రిటైర్ కాగా నాన్న జేసీనాథ్ కలెక్టర్గా రిటైర్ కావడం గమనార్హం. చెన్నైలోని ఒక కాలేజీలో గ్రీష్మారెడ్డి బయోటెక్నాలజీలో బీటెక్ చేశారు. ఢిల్లీకి వెళ్లిన తర్వాత greeshma కొన్ని కారణాల వల్ల ఎంబీఏ జాయిన్ అయ్యారు. ఆ తర్వాత greeshma ఎంఏ సైకాలజీ చేయడం గమనార్హం. ఒక స్నేహితురాలి ద్వారా గ్రీష్మకు వాయిస్ ఓవర్ రంగం గురించి తెలిసిందని, ఆ రంగంపై దృష్టి పెట్టారని బోగొట్ట. బాల్యం నుంచి మ్యూజిక్ అంటే ఇష్టమని, మాట్లాడడం అంటే ఇంకా ఇష్టమని, డబ్బింగ్ ఎలా చెప్తారో అనే ఆసక్తి ఉండేదని గ్రీష్మారెడ్డి పేర్కొన్నారు. అందుకే వాయిస్ ఓవర్ దిశగా అడుగులు వేశానని ఆమె పేర్కొన్నారు. ఒకరోజు google నుంచి కబురొచ్చిందని, google ట్రాన్స్లేటర్తో గొంతు కలిపే ఛాన్స్ దక్కిందని గ్రీష్మారెడ్డి అన్నారు. ఎన్నో వేల తెలుగు పదాలు పలకడంతో పాటు వందల కథనాలు చదివేది. పదానికి అనుగుణంగా ఉచ్చారణ ఉండేలా జాగ్రత్తలు తీసుకోవడం ఆమెకు ప్లస్ అయింది. తెలుగుతో పాటు ఇతర భాషల్లో ప్రభుత్వ ప్రకటనల కోసం ఆమె పనిచేస్తున్నారు. గ్రీష్మారెడ్డి టాలెంట్తో అంతకంతకు ఎదుగుతుండడం గమనార్హం.